మెడికల్ టెస్టులు పెట్టారు. అవి కూడా దాదాపుగా పూర్తి అయిపోయి అనుకుంటాను. రూరల్ ప్రెస్ అకాడమీ చైర్మన్ ఉపయోగం ఎవరైనా వేస్తే వాళ్ళు మనం పట్టుకొని ఈ క్లాసులు కూడా మనం నిర్వహిస్తే కొంతవరకు పునశ్చరణ తరగతులు చెప్తారు. ముందుగా
ఆంధ్రప్రదేశ్ బ్రాడ్కాస్టింగ్ జర్నలిస్ట్ అసోసియేషన్ ఎన్నికలు కూడా పూర్తి చేసుకొని ఒక కొత్త వారి కార్యవర్గంతో మళ్ళీ ముందుకు వెళ్ళాలి అనేటటువంటి ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. అందులో భాగంగా
ఆ, చాలా విస్తృతంగా ఆయన ప్రసంగించిన తర్వాత నాకు చెప్పాల్సి అనిపించింది ఏంటంటే, మనం ఏదైతే ఒక టైం బౌండ్ ప్రోగ్రామ్ కింద ఏదైనా ఒక అంశం మీద మనం మాట్లాడాలనుకున్నప్పుడు, ఏవైతే జర్నలిస్టుల సమయ సమస్యలు ఉన్నాయో వాటి మీద మనం మాట్లాడాలనుకుంటున్నప్పుడు ఈ యూనియన్ ఏదైతే మన ఆ, రాష్ట్ర నాయకత్వం కానీ లేదంటే మన పెద్దలు కానీ ఒక టైం బౌండ్ ప్రోగ్రామ్ లాగా పెట్టుకుని ప్రతి సమస్య మీద కూడా ఒకసారి ప్రభుత్వానికి రిప్రజెంటేషన్ ఇవ్వడం, దాని తర్వాత దాన్ని ఫాలోఅప్ చేయడం అనేది క్రియాశీలకంగా జరగాలి. దానికి పెద్దలు ఆలోచన చేయాలని, అలాగే.
మీడియాకి సంబంధించి బ్రాడ్కాస్ట్ జర్నలిస్ట్ అసోసియేషన్ కూడా గుర్తింపున్న సంఘం, రాష్ట్ర ప్రభుత్వం గుర్తింపున్న సంఘం. ఒకవైపు ప్రింట్ మీడియాకి సంబంధించి ఫెడరేషన్, మరోవైపు ఎలక్ట్రానిక్ మీడియాకి సంబంధించి ఏపీ బ్రాడ్కాస్ట్ జర్నలిస్ట్ అసోసియేషన్ అవకాశం కలుగుతుంది. అలా కాకుండా గుర్తింపు లేని సంఘాల్లో ఉన్న ఉపయోగం లేదనే సంగతి మీ అందరికీ తెలిసిన విషయమే. మరి ప్రత్యేకంగా ప్రింట్ మీడియాతో పాటు ఎలక్ట్రానిక్ మీడియా కూడా రెండు కూడా రెండు కళ్ళు. అయితే చాలా పదవులు ఇస్తామంటే మాత్రం ఆ రోజు వచ్చి హడావుడి చేసి తర్వాత కనిపించకుండా పోతున్నారు. ఎందుకంటే మనకు అది ఇప్పుడు మనం అవునైనా కాదనుకున్నా రేపు పొద్దున కలెక్టరేట్ దగ్గర లేకపోతే మరో ధర్నాలను మనకు కనిపించింది. గత కొన్నేళ్ళుగా అదే చూస్తున్నాం, నలుగురు ఐదుగురు తప్ప ఎవరు కనిపించరు. మనందరికీ తెలుసు, ఆ నలుగురు ఐదుగురు కూడా ఎవరు వస్తారు కూడా మీకు తెలిసిన పేర్లు పెట్టి చెప్పాల్సిన పని. మీరు క్లియర్గా చెప్తున్న వాళ్ళు ఇష్టం లేని అనుకున్న వాళ్ళందరూ కూడా మీరు వేరే సొసైటీలో ఉండాలనుకుంటే వెళ్ళిపోండి. నేను అదే రోజు చెప్పాను మీకు, నేను కూడా నాతో పాటు అందరికీ కూడా వర్తిస్తుంది. ఆంజనేయులు కూడా పదే పదే సార్లు చెప్తున్నారు, ఉదయం అందులో కనిపించి సాయంత్రం అందులో కనిపిస్తున్నారు ఏంటబ్బాయి అని అడుగుతున్నారు. ఇష్టంగా ఉండాలి, మీరందరూ ఒకే మాట మీద ఉండాలి. పదవితో సంబంధం లేకుండా పనిచేయాలంటే ఎక్కడున్నా ఒకటే, కార్యవర్గ సభ్యుడిగా ఉన్నా ఒకటే, అధ్యక్షుడిగా ఉన్నా ఒకటే. ఇంకా వాళ్ళ మీద ఎక్కువ బాధ్యతలు పెరుగుతాయి. కాకపోతే ఆ రోజు ఏంటంటే ఆ ప్రింట్ మీడియా అనౌన్స్ చేశాం కాబట్టి ఎలక్ట్రానిక్ మీడియా ఇంకో రోజు మీటింగ్ పెట్టి అనౌన్స్ చేస్తామని చెప్పాం. లేట్గా మొన్నటికి ఈ రోజుకి మీరు ఆమోద ముద్ర వేసిన జాబితా కాకుండా కొన్ని అప్లికేషన్లు వచ్చినాయండి, వాటిని కూడా మీరు పరిశీలించి సూటబుల్ పోస్టుల్లో పంపించండి అని చెప్పి తీసుకుని అప్పుడు వాళ్ళు మీరు అనౌన్స్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఇప్పటివరకు అందులో ఏమి ఇబ్బంది ఏమి లేదు, ఎందుకంటే మీరు ఇవాళ ఇచ్చి ఉండొచ్చు, లేకపోతే నిన్న ఇచ్చి ఉండొచ్చు. వాటిని కూడా సంబంధించి రెండు రోజుల్లో నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. దీనికి కూడా మీరందరూ స్ట్రాంగ్గా ఉంటే బాగుంటుంది. అలా కాకుండా ఓన్లీ కేవలం పదవుల కోసం కాకుండా మీరు దీనికోసం మన ఎప్పుడో వచ్చి కనిపించి వెళ్ళిపోతాం అంటే మాత్రం అది అలాంటి వాళ్ళు మూడు మీటింగ్లు రాకపోతే మాత్రం మేము చెప్పం కూడా ఆటోమేటిక్గా తొలగించేస్తాం. మనందరం కూడా కాపాడుకోవడం పెట్టుకోవడం జరిగింది. వాళ్ళకు ఉన్నాయి అన్ని దగ్గర మన కార్యవర్గాలు ఉన్నాయి. మధురవాడలో కూడా మన సభ్యత్వం అయితే స్వీకరించాం, కానీ ఇంకా కమిటీలు వేసుకోవాల్సి ఉంది.